హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లానో చూద్దాం. సో ప్రజలారా గమనించాలి, నేను కొంచెం బయటికి టెంపుల్స్ కి దర్శన కార్యక్రమాల కోసం ఆధ్యాత్మికంగా దైవ దర్శనాల కోసం బయటికి రావడం జరిగింది. సో కాబట్టి ఖచ్చితంగా ఈనాడు వ్యూవర్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి బ్రేక్ తీసుకోకుండా బయటకు వచ్చినా కానీ మీకు వార్తా కథనాలు ఏ విధంగా ఉన్నాయో అందించడానికి మేము బ్రేక్ తీసుకోకుండా ప్రజలు నిరాశపరచొద్దని చెప్పేసి మేము ఖచ్చితంగా ఎక్కడున్నా సరే ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం. సో దయచేసి వ్యూవర్స్ కూడా గమనించాలి, మమ్మల్ని ఆదరించాలి, మమ్మల్ని ప్రోత్సహించాలి, మా వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాం. సో ఈరోజు మన తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేడిషన్లోని వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ప్రజల్లోకి విస్తృతంగా సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసిరని సార్? సంక్షేమ కార్యక్రమాలు ఏం చేసిరు చెప్పురు ఒక ముచ్చట. ఏం చేసిరు సంక్షేమ కార్యక్రమాలు? ఈనాడు రెండు వేల ఐదు వందలు ఏవి సార్? రెండు వేల ఐదు వందలు ఇటువైంది సార్ ముచ్చట. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, మహిళలను కోటి మందిని కోటీశ్వరం చేస్తున్నారు ముచ్చట పక్కకు పెట్టారు. ఈనాడు ముందుగాల రెండు వేల ఐదు వందలు ఇయ్యరు సార్. ఏ స్కూటీలు ఇస్తా అని చెప్పారు, ఏమైంది సార్ స్కూటీలు విద్యార్థులకి? కాలేజ్ అమ్మాయిలకు ఇబ్బంది అయితే స్కూటీలు ఇస్తాను, స్కూటీలు ఏమైనా సార్? తులం బంగారం అయింది, తులం బంగారం ఎటువైంది సార్? ఇన్ని అని చెప్పారు సార్. ఏ విధంగా తీసుకుపోతారు సార్ రాష్ట్రంలో? ఈనాడు సంక్షేమ పథకాల గురించి ఏమని తీసుకుపోతారు చెప్పారు. ఈనాడు ఏది స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తే ఎమ్మెల్యేలు పోతే ప్రజలే బుద్ధి చెప్తారు సార్ మీకు. ఈనాడు మీరు అంటున్నారు ప్రజల్లోకి విస్తృతంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నట్టు సార్, పొరి పోతే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. కానీ రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి సేకరణ, ధాన్యం సేకరణలో భద్రాద్రి ఖమ్మం ఆ రికార్డు ఎప్పుడు లేని విధంగా ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు అధికారులతో ఆ సమీక్షలో డిప్యూటీ సీఎం బట్టి అన్నట్టు మనం చూసుకోవచ్చు ముచ్చట. రికార్డు స్థాయిలో ధాన్యం దిగుబడి సేకరణ అన్నట్టు. సో దిగుబడి అధికంగా అయిందంటారు, రైతులు కూడా ఎంత నష్టపోయారో గా ముచ్చట కూడా చెప్పాలి సార్. మనం గొప్పలే కాదు, రైతుల తిప్పలు కూడా చెప్పుకుంటే బాగుంటుంది ముచ్చట. భట్టి విక్రమార్క గారు అంటున్నారు అన్ని సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆ ఖమ్మంలో ప్రభుత్వ పథకాల అమలు తీరుపై నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈసారి ధాన్యం దిగుబడి రికార్డు స్థాయిలో వచ్చిందని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా రానంత ధాన్యం దిగుబడి వచ్చిందని తెలిపారు. రికార్డు స్థాయిలో వస్తే అంతే స్థాయిలో సేకరిస్తున్నాం. సన్న వడ్లకు బోనస్ ఇవ్వడంలో ఎలాంటి లోపాలు జరగవద్దు. ఆ పేదల ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తున్న రాష్ట్రం మరొకటి లేదు. పేదల ఇంటి నిర్మాణానికి గత భారత ప్రభుత్వం కూడా ఐదు లక్షలు ప్రకటించింది, కానీ పదేళ్లలో ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా జరగాలన్నట్టు భట్టి విక్రమార్క గారు చెప్తున్నారు అనమాట ముచ్చట. సో మీరు ఏది ఐదు లక్షలు ఇస్తామంటారు సార్, మరి పేదలకు అందరికీ వర్తిస్తుందా? నామమాత్రంగా మళ్ళీ ఏమనుంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రజలారా గమనించుకోవాలి. కొంతమందికి ఇస్తారనమాట, ఇచ్చినాక ఏం చేస్తారంటే ఈ ఎన్నికల కూడా అది అని చెప్పేసి మళ్ళీ దానికి ఫుల్ స్టాప్ పెడతారు. మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి చూసినావా, ఇక నా నా మూడేళ్ళు గడిచినాక నాలుగేళ్ళు గడిచినాక ఎలక్షన్స్ వస్తే అప్పుడు కొనాకి మళ్ళా జనాన్ని అట్లా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తుంటారు అనమాట. అదే ఉంటుంది డ్రామా. మనం చూడలేదా ఈ ప్రభుత్వాల పనితీరులు, వీళ్ళ హుషారు లెక్కరని.
వరుస సంక్షోభాలతో బెంగాల్ సతమతం. ఆ రాష్ట్రంలో ఆ నిర్మత ప్రభుత్వం నడుస్తుంది. ఇటీవల అల్లర్లో గుండాలకు స్వేచ్ఛ ప్రభుత్వాన్ని నడిపేది ఇలాగైనా? ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు. బెంగాల్ ర్యాలీలో మమతపై విరుచుకుపడ్డ మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ ప్రస్తుత బెంగాల్ రాష్ట్రం వరుస సంక్షోభాలతో సతమవుతోందని సతమతమవుతోందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఉద్దేశించి ప్రధాని తీవ్ర తీవ్ర విమర్శలు చేశారు. ఆ ముర్షిదాబాద్, మాల్దాలో చోటు చేసుకున్న ఘర్షణలు ఆమె ప్రభుత్వ క్రూరత్వం, ఉదాసీనతకు నిదర్శనమని ధ్వజమెత్తారు. గురువారం పశ్చిమ బెంగాల్లో అలీపూర్ దువార్లో జరిగిన ర్యాలీలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. సో ఆ విధంగా వాళ్ళు బెంగాల్ ఈనాడు సతమతం అవడానికి కారణం ఆ బెనర్జీ అన్నట్టు ముచ్చట నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. వాస్తవానికి మనం చూస్తున్నాం అక్కడ అల్లర్లు జరగడం కానీ, హింసాత్మక కార్యక్రమాలు జరగడం కానీ, హిందువుల మీద దాడులు జరగడం కానీ, హిందువుల ఆలయాల మీద దాడులు జరగడం కానీ చాలా మనం చూస్తున్నాం. సో ఈనాడు బెంగాల్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి కూడా నరేంద్ర మోడీ గారు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈనాడు మంచి పరిపాలన కొనసాగే విధంగా చేయాలి కానీ ఈనాడు దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగదు అన్నట్టు నరేంద్ర మోడీ గారు అక్కడ చెప్పడం జరిగింది. ముదిరి పాకాన పడ్డ కేసీఆర్ కుటుంబ రాజకీయాలు, కల్వకుంట్ల కుటుంబంలో రాజకీయ తుఫాన్, బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసే కుట్రలు, తనపై లేనిపోని కథనాలు, పెయిడ్ ఆర్టికల్స్, కొందరు నేతలు పనిగట్టుకొని విమర్శలు, కేసీఆర్ మాత్రమే మా నాయకుడు, ఆయనను నడిపించే ఆ మొగాళ్ళ మీరు కేసీఆర్ తప్ప మరొకరు నాయకత్వాన్ని అంగీకరించం. కేసీఆర్ కు నోటీసులు వచ్చినా స్పందించని నేతలు కావాలనే నిజామాబాద్ లో నన్ను ఓడించారు, నా జోలికి వస్తే నేను అసలే మంచిదాన్ని కాదు, కేటీఆర్ ఆ లక్ష్యంగా నిప్పులు చెరిగిన సోదరి కవిత అన్నట్టు ముచ్చట అనమాట. ఇక కవితకు అంటున్నాను అనమాట ముచ్చట, నా జోలికి వస్తే మంచి ఉండదు, నేను అసలే మంచిదాన్ని కాదన్నట్టు మన కవితకు అంటుంది అనమాట. మరి చిలికి చిలికి గా గాలివానగా మారేటటువంటి ఆస్కారం మొదలవుతుందా, లేకపోతే మరి ఆ కవితకు ఏం ముచ్చట చెప్తున్నట్టు నన్ను కావాలనే ఓడిపించిర్రు నిజామాబాద్ లా. అదే విధంగా ఈనాడు బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ ని విలీనం చే విలీనం చేయబోతున్నారు, నేను జైలు ఉన్నప్పటి నుంచే ఈ కథ తతంగం నడుస్తా ఉంది అన్నట్టు చెప్తున్నారు. నన్ను నన్ను కేసీఆర్ దగ్గర పోనీయకుండా ఉన్నటువంటి చుట్టూ ఆ దయ్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈనాడు నష్టం, పార్టీకే నష్టం జరుగుతుంది అన్నట్టు కవిత చెప్పుకొచ్చారు అనమాట. నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టినారో దాంట్లో ముచ్చట చెప్తున్నమాట కవితక. కేసీఆర్ కుటుంబం ఆ రాజకీయం ముదిరిపాకాన పడింది, రాజకీయ తుఫాన్ చెలరేగింది, తీవ్ర వాయుగుండంగా మారింది, తీరం ఎక్కడ ఎలా దాటుతుందో కానీ అలజడి సృష్టిస్తోంది, గాలి బుడగలా ఉన్న ఐక్యత పేలింది. ఆ కేసీఆర్ నాయకత్వాన్ని కేటీఆర్ హైజాక్ చేసి గుప్పెట్లో పెట్టుకున్న తీరుపై సోదరి కవిత బాంబు పేల్చారు. కేసీఆర్ నాయకత్వం తప్ప ఎవరి నాయకత్వాన్ని అంగీకరించేది లేదని ఆ సోదరుడు కేటీఆర్ కు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చారు. పార్టీని ఇష్టారీతిన నడుపుతూ బీజేపీకి గొడుగు కిందకు చేరుస్తున్నారంటూ బీజేపీ గొడుగు కిందకు చేరుస్తున్నారంటూ మండిపడ్డారు. ఆ కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. తనను సవాల్ చేయాలనుకుంటే ఆ ఊదేస్తా ఉఫ్ఫున ఊదేస్తానని హెచ్చరించారు. ట్విట్టర్ రాజకీయాలను సహించేది లేదని చెప్పేసి కవిత ముచ్చట చెప్తున్నట్టు. మరి ఇది ఏం రాజకీయ దుమారం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది ఒకసారి అర్థం చేసుకోవాలి. కవిత గారి తీరేమో ఇట్లుంది, అటేమో కేసీఆర్ కాకనేమో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ హరీష్ రావు కేటీఆర్ని పిలిపిస్తున్నారని బిడ్డను పిలిపిస్తలేడు. సో అంతర్గతంగా ఏదో సెన్సేషన్ అయితే జరిగేటట్టే కనిపిస్తుంది మొత్తం మీద. ప్రధాని వ్యాఖ్యలపై మమతా బెనర్జీ ఫైర్, టీవీ చర్చకు సిద్ధమేనంటూ సవాల్, బెంగాల్పై కొనసాగింపు ఆ చర్యలు తగవని హితవు. ఆ ప్రధాని మోడీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మధ్య మాటల యుద్ధం సాగుతోంది. గురువారం ప్రధాని మోడీ ఆ పశ్చిమ బెంగాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా మమతా బెనర్జీ ప్రభుత్వమే లక్ష్యంగా మోడీ విమర్శలు గుప్పించారు. మమతను ఉద్దేశించి ఆ మమతను మమతను ఉద్దేశించి నిర్మిత అనే ఆ మాటను ఉపయోగించారు. హిందీలో క్రూరత్వం అని అర్థం వచ్చే విధంగా నిర్మిత అనే మాటను ప్రధాని మోడీ ఉపయోగించారు. మమత శాంతి భద్రతలను కాపాడుకోవడంలో విఫలమైందని, పౌరుల భద్రతను విస్మరించిందని ఆరోపించారు. గత పార్లమెంట్ బడ్జెట్లో సమావేశాల్లో వక్ఫ్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత ముర్షిదాబాద్, హల్దాలో హింస చెలరేగి పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఈ అల్లర్లను దృష్టిలో పెట్టుకొని మోడీ విమర్శలు గుప్పించారు. మోడీ విమర్శలపై ముఖ్యమంత్రి మమతా బెనర్జీ సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. ఆపరేషన్ సింధూర్ మాదిరిగా ఆపరేషన్ బెంగాల్ చేస్తామని మోడీ వ్యాఖ్యానించడంపై ధ్వజమెత్తింది. ఇదైతే మనం చూసుకోవచ్చు ఈ వార్త. మన మమతా బెనర్జీ గారు కూడా ఏ విధంగా వస్తారో రండి ఎలక్షన్స్ పెడదాము, ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో, నాది ఒక ఒకవేళ హింసాత్మకమైనటువంటి పరిపాలన అయితే ప్రజలే నాకు బుద్ధి చెప్తారు. కానీ ఈనాడు మోడీ ఈనాడు వచ్చి ఈ విధంగా మాట్లాడడం సరికాదు అన్నట్టు కూడా మమతా బెనర్జీ అరుచుకుంటుంది అనమాట. పాక్తో యుద్ధం అంతర్గతంగా ఎందుకు ఆపారు? అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒత్తిడి ఎందుకు ఒత్తిడికి ఎందుకు తలొగ్గారు? యుద్ధం ఆ ఆపేటప్పుడు అఖిల పక్షానికి ఎందుకు చెప్పలేదు? గుండె ధైర్యం ఉన్నవారే యుద్ధాన్ని గెలిపి గెలిపిస్తారు. ఇందిరాగాంధీ పాక్ పై అలాగే గెలిచారు. జై హింద్ ర్యాలీలో సీఎం రేవంత్ సంచలన వ్యాఖ్యలు అన్నట్టు. సో ఈనాడు యుద్ధం కార్యక్రమం చేపడదామన్నప్పుడు అందరితోని కలిసి చర్చలు నిర్వహించేసి యుద్ధానికి పోయినప్పుడు అదే విధంగా యుద్ధాన్ని ఆపేస్తున్నాం అన్నప్పుడు ఎందుకు సంప్రదించలేదు? సో ఏకపక్ష నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అన్నట్టు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నారు అన్నమాట ముచ్చట. కానీ ఈనాడు ఆ పరిస్థితులను ప్రభావం బట్టి ఈనాడు ప్రజల దృష్ట్యా అన్ని ఆలోచించే ఈనాడు నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈనాడు యుద్ధం అంటే ఆషామాషి కాదు, వేల మంది ఆ చనిపోవడం జరుగుతూ ఉంటది. కాబట్టి ఈనాడు ఆర్థికంగా దెబ్బతినకుండా అదేవిధంగా సైనిక ఆ ఏదైతే ఫోర్స్ ఉంటుందో ఈనాడు అన్ని ఆచితూచి వివరించడం జరుగుతుంది. సో ఏదైతే ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసినాము, సో వాళ్ళు ఒకవేళ మరలా ఎంటర్ అయితే ఆ దానికి తగ్గట్టుగా ప్రణాళికలు చేద్దాం అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ట్రంప్ గారు కూడా మధ్యవర్తిత్వాన్ని చేసుకొని ఈనాడు యుద్ధాలు అవసరం లేదు, ఈనాడు సామరస్యంగా ఉండాలని చెప్పేసి ఆ ట్రంప్ చెప్పడం జరిగింది. సో అదే విషయంగా మరి ఆ యుద్ధంకి కొంతవరకు బ్రేక్ జరిగినట్టుగా మనం భావించుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారేమో ఈ యుద్ధం ఎందుకు ఆపిరు అన్నట్టు ప్రస్తావన తీసుకొచ్చిన అనమాట. నీచ రాజకీయాలు చే అలవాటు ఆ బీజేపీకి లేదు, నీ నీచ రాజకీయాలు చేసే అలవాటు బీజేపీకి లేదన్నట్టు మన ఈటల రాజేందర్ చెప్తున్నారు అనమాట. పదేళ్లలో ఆ కేసీఆర్ ముంచితే ఆ పది నెలల్లో రేవంత్ ముంచాడు. ఆ బీఆర్ఎస్ వీలైన బీఆర్ఎస్ వీలైనంతకు తెలియదు, బీఆర్ఎస్ విలీనం పై తనకు తెలియదు, కవిత మాటలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఆ కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరవుతా మీడియాతో ఈటల రాజేందర్ వెల్లడి అన్నట్టు నీచ రాజకీయాలు చేసే అలవాటు బీజేపీకి లేదు అన్నట్టు మన ఈటల రాజేందర్ గారు చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసేటటువంటి ఆలోచనలని నమ్మొద్దు, వీళ్ళ మాటలు నమ్మేటటువంటి ప్రసక్తి లేదు ఈనాడు అన్నట్టు ఈటల రాజేందర్ గారు చెప్తున్నారు అనమాట. కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరవుతా అన్నట్టు చెప్తున్నారు. ఏమంటారు? నేను ఆర్థిక మంత్రిగా ఉండే వాళ్ళు డబ్బులు దానికి ఏదైతే బడ్జెట్ పెట్టినామో ఆ నిర్మాణానికి ఇంజనీర్లకి అయ్యే ఖర్చులకి ఏమన్నారు ఇచ్చినాను, దాంతో నాకేం సంబంధం అని ఈటల రాజేందర్ గారు అంటారు. సాఫ్గా కొట్టేశారు, కథం అయిపోయి కదా. ఇట్లనే ప్రజలారా ముచ్చట్లు ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.